ఎందుకు ఏడుస్తున్నావు? వాడు ఎలాంటోడో తెలిసిపోయిందని సిగ్గుపడి ఏడుస్తున్నావా? వాడు చాలా మంచోడు అని చెప్పావే, ఇదేనా?
కొంచెం మంచోడే.
పిచ్చిదానా, ఆడి మాయలో నుంచి బయటికి రా. నేను రాకపోయి ఉంటే నీ గొంతు కోసేవాడు. అప్పుడు నీ జీవితం కూడా నాలా తయారయ్యేది.
మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అంటున్నావు. ఇప్పటికే పాత బాకీ చాలా పెరిగిపోయింది.
చూస్తూ చూస్తూ నిన్న బిజినెస్ లో ఇరవై లక్షలు పోయినాయి. ప్యాకెట్లో పాత బాకీలన్నీ రేపిచ్చేస్తా నీకు.
నానా,
ఏంది నానా?
మనసేం బాగాలేదు నానా, నీతో కలిసి మందు తాగాలనిపిస్తుంది.
అవును నాన్న, మనం మందు తాగటం చాలా అవసరం నాన్న. ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమే దెబ్బతిని పోయింది నాన్న. నాన్న మందే మనకు మందు నాన్న.
దా
Cheers! విజయవంతమైన రెండో పెగ్గు నాన్న. ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా. ఇదిగో వంకాయ పచ్చడి అద్దుకో.
నానా,
ఏంది నాన్న?
అమ్మ ఎలా చనిపోయింది నానా?
ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు. అమ్మ జాండీస్తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న, జాండీసే కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిద్దని. కానీ చాలా డేంజర్ నాన్న. అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న, చూడని నర్సు లేదు నాన్న. అమ్మ దేవత నాన్న. ఏంది నాన్న బెల్ట్ తీస్తున్నావు? టైట్ అయిపోయిందా నాన్న ప్యాంటు? అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్? నాన్న ఏంది నాన్న? నాన్న నాన్న బాబో వాయో, ఎందుకు కొడుతున్నావు నాన్న? ఎందుకు కొడుతున్నావు నాన్న? బాబో నాన్న, నాన్న నేను మీ నాన్న నాన్న. బాబా వాయో, కొంప తీసి మీ అమ్మను చూసావా నాన్న?
ఏంటి
కొంప తీసి మీ అమ్మను చూసావా?
అమ్మ ఎక్కడుంది నాన్న? అమ్మ చచ్చిపోయింది కదా నాన్న, మళ్ళీ అమ్మ అంటావేంటి నాన్న?
అవును నానా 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 వామ్మో, సంథింగ్ రాంగ్ రా దేవుడా. లేదు నాన్న, నీ దెబ్బ తెలుస్తుంది, నువ్వు అమ్మని చూసే ఉంటావు నాన్న. నీ దెబ్బ తెలుస్తుంది, నువ్వు అమ్మను చూసేశావు, నువ్వు అమ్మను చూసేశావు నాన్న.
ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు? ఎందుకు అబద్ధం చెప్పావు?
వామ్మో చెబుతా నాన్న, అడిగావు కదా. అమ్మ మీద కోపంతో నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని, అందుకని నిజం చెప్పలేదు నాన్న. అమ్మో నాన్న, సారీ నాన్న,
సారీయా, పాతికేళ్లుగా నేను అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాను. నా ఏడుపు చూసుకుని నీకు చెప్పాలనిపించలేదా నాన్న?
మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్న.
నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలా కనిపించట్లేదు. నీ బతుకు నువ్వు బతుకు, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
నాన్న అబాబు తమ్మ దగ్గరికి వెళ్ళిపో నాన్న.
నీ అయ్యా
God bless you. Train time కూడా కావచ్చింది.
నీకు నాకు తెగిపోయింది. మళ్ళీ నా దగ్గర కానీ మా అమ్మ జోలు కానీ రావద్దు. వస్తే పాతేస్తా.
అమ్మా.
ఏయ్
అప్పుడెప్పుడో ఆడెవడితోనో నువ్వు లేచిపోయావు. ఇప్పుడు నా కూతుర్ని కూడా అలా పంపించేద్దామనుకున్నావా?
అన్నయ్య, దాని జీవితం నాశనం చేయొద్దు.
నాశనం చేద్దామనుకున్నది నువ్వు, నేను పెళ్లి చేద్దామనుకున్నాను. అయినా అది నా కూతురు, నువ్వెవడితివే మధ్యలో?
ఏంటే నువ్వు నీ అత్తమ్మ ఫ్రెండ్సా? మళ్ళీ ఇంకోసారి ఇల్లు దాటావో నీకోసం వెతకను, నీ అత్తమ్మ నరికేస్తా. దుర్గా,
ఎక్కడికి వెళ్తావే? దాని ఎక్కడికి వెళ్తావు? నువ్వేం చెప్పరా, దానేం చేయదని చెప్పు. చెప్పరా
ఏంటే చెప్పింది?
ఉమేష్ గారి కేసు ఏమైంది? అని పట్టుకొచ్చిరా? కోర్టులో ఎప్పుడు సబ్మిట్ చేస్తారు?
సార్. నా మేనకోడలికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, ఒప్పుకోవట్లేదని కొడుతున్నారు. దాన్ని రక్షించండి ప్లీజ్ సార్.
కంప్లైంట్ ఇస్తున్నావా?
అవును
ఆ పిల్లని తీసుకొని రా. ఆ పిల్లని తీసుకొని వస్తే కంప్లైంట్ తీసుకుంటా. ఓకే?
సార్, కంప్లైంట్ ఇవ్వడానికి అది వచ్చే పరిస్థితిలో లేదు. ఇంట్లో పడేసి కొడుతున్నారు.
ఏంటి నువ్వు చెప్తే నేను నమ్మేయాలా?
ఏవయ్యా, your a government servant. నువ్వు తినే తిండి పబ్లిక్ మనీ. అలాంటి పబ్లిక్ ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి అయ్యా, అంతేకాని వాళ్ళ మీరు కూడా జంతువులా బిహేవ్ చేయకండి.
ఏంటే వాగుతున్నావు?
మా అమ్మనే కొడతావరా? మా అమ్మనే కొడతావరా?
మా అమ్మని మా అమ్మని కొడతావురా? మా అమ్మనే కొడతావురా? మా అమ్మని చంపేస్తారా? చంపేయండి రా. ఫైర్! మీరు ఎప్పుడైనా ఫైర్ చేస్తేనేగా మాకు తెలీదేటి. మిమ్మల్ని ఇలా కాదురా, ఇలా కాదు. మా అమ్మని కొడతావురా నువ్వు? చెప్తా, వీడియో తీసా పంపిస్తున్నా, ఎంఎంఎస్ పంపిస్తున్నా. నువ్వు అయిపోయావు, అయిపోయావు.
అరే రే, ఎవరికి పంపించారా ఎంఎంఎస్?
ఎవరికి పంపిస్తే నీ ఉద్యోగం ఊడిపోద్దో ఆడికి పంపించా.
అది కాదు భయ్యా, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, అందుకే కోపం వచ్చి కొట్టా.
సారీ చెప్పు, మా అమ్మకు సారీ చెప్పు.
సారీ అమ్మా.
Thank you Rama.
నన్ను అమ్మా అని పిలవడానికి నువ్వెవడివిరా? నువ్వేమన్నా నా కొడుకువా? మళ్ళీ నన్ను అలా పిలవకు. నువ్వేంటో కళ్ళారా చూశాను నేను. నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి తగలెట్టేసేదాన్ని.
హలో హలో
మళ్ళీ ఎందుకొచ్చావు? దాన్ని మోసం చేసింది చాలదా? నాలాగే అది కూడా పిచ్చిది. నేను ప్రేమించాను. నిన్ను చూస్తుంటే నా మొగ్గుడు కనిపిస్తున్నాడు.
హలో, మీ ఆయన ఎవరో నాకు తెలీదు, కానీ నేనంత ఎదవని కాదు. నా తప్పు తెలుసుకున్న సరిదిద్దుకోవడానికి వచ్చాను. నాకు మౌని కావాలి.
మౌని రాదు, రానివ్వను.
ఏమండి ఏమండి మిమ్మల్ని, ఏమండి నన్ను నమ్మండి. నాకు మౌని అంటే ప్రాణం. మౌని లేకుండా నేను ఉండలేను. అమ్మా నీకే చెప్పేది,
నన్ను అమ్మా అని పిలవద్దు.
మౌనికి అత్తంటే నాకు అమ్మే మరి. నువ్వు నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌనిని వదలను. ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా, ఆ పెళ్ళి ఆపుతా. అది కేవలం నా వల్లే అవుతుంది. ఈ ఊళ్ళో నేను తప్ప మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. మీరు ఒక్క మాట ఇస్తే అన్నీ ఆపేస్తా. ఒకే ఒక్క మాట, మీ నోటితో ఒక్క మాట చెప్తే చెలరేగిపోతా.
ఏంటి?
నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు.
నా ప్రాణం పోయినా చెప్పను.
నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కమిట్ అయ్యా. మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు. వారసుడు వచ్చారంటే భయపడతారు కదా. ఏమండి, మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది. ఆ తర్వాత మీ ఇష్టం. ఇదిగో అమ్మా, అది కాదమ్మా నేను చెప్పేది.
ఏ ఆగు, పోరా బయటికి పో.
అదేంటి ఆ ఫోటో ఎవరిది?
నా కొడుకుది.
మరి దండేస్తుంది ఏంటి?
జాండీస్ వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు.
మీ ముందే చనిపోయాడా?
మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు.
సర్లేండి, చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి, వీళ్ళంతా నమ్మేస్తారు.
పోరా.
అమ్మా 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 తలుపు తెరు. అమ్మా అమ్మా
ఎవరు బాబు నువ్వు?
అమ్మా, నేను లక్ష్మి కొడుకుని.
ఆ అదేంటి, లక్ష్మి కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా.
లేదమ్మా, నేను బతికే ఉన్నాను, నా ఎదవ తండ్రి అలా చెప్పాడు. నా పిచ్చి తల్లి అదే నమ్ముతుంది. ఇన్నాళ్ళు అమ్మలకి ఏడ్చాను, తీరా వస్తే రానివ్వట్లేదు. మీరైనా చెప్పండి అమ్మా.
ఓ లక్ష్మమ్మ, నీ కొడుకంటమ్మా, నీ కొడుకు వచ్చాడమ్మా, తలుపు తీయమ్మా లక్ష్మమ్మ.
నా కొడుకు లేడు, వీడు నా కొడుకు కాదు.
సార్ నమస్తే సార్.
మీ అమ్మను కలిశావా?
నేను జాండీసే చచ్చిపోయానని చెప్పావా?
అవును.
ఏ
మీ అమ్మని ఇంకా బాగా ఏడిపించొచ్చని అలా చెప్పా.
నీ అయ్యా,
అమ్మా కొడుకులు కలుసుకున్నారా? ఒకళ్ళనొకళ్ళు వాటేసుకుని ఏడ్చుకుంటున్నారా?
ఏంటి ఏడ్చేది? నాకంత అదృష్టం ఎక్కడిచ్చావు? పెట్రోల్ పోసి తగలబెట్టేస్తానంటుంది. తిండి తిప్పలు లేకుండా రోడ్డు మీద పడున్నాను. నన్ను కాదు, నిన్ను నిన్ను కాచాలి పెట్రోల్ పోసి. నాకు కాలినప్పుడల్లా ఫోన్ చేస్తాను, ఫోన్ ఆన్లో పెట్టు.
అలాగే నాన్న.